బాబు వెనక్కి రండి, అందరికి వస్తుంది.
సుమారు పద్నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు ఈరోజు పునాది వేసుకుని ఈ రోజు నుంచి కాబట్టి హాస్పిటల్ ఒక ఇంప్రూవ్మెంట్ చేయాలా, డెవలప్మెంట్ చేయాలనే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు హాస్పిటల్ నుంచి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని హాస్పిటల్ పరిస్థితి మరుగుదొడ్డు కానీ కొన్ని వెంటనే చేయాల్సిన పనులు అనే ఉద్దేశంతో పద్నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు జరిగింది. దానిలో భాగంగా టెండర్ అయిపోయింది. దాని అయినా కూడా మనం వెంటనే మొదలుపెట్టి మరి త్వరగా ఈ హాస్పిటల్ చేయమని చెప్పి వాళ్ళు ఇంజనీర్లను కాంట్రాక్టర్లను కోరటం జరుగుతుంది. కాబట్టి అత్యంత త్వరలోనే మన యుద్ధ ప్రాతిపదికమైన ఈ యొక్క హాస్పిటల్ అభివృద్ధిని ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసుకుని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మా ఆసుపత్రిలో మరుగుదొడ్లు చాలా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. అంటే పాత దాంట్లో ఉండబడిన మరుగుదొడ్లను వెంటనే మరమ్మతు వెంటనే
మాట్లాడు మాట్లాడు వస్తుంది.
వెంటనే పూర్తి చేయాలని, అది వెంటనే ప్రజలకు
మాట్లాడలేదు సార్, నువ్వు వస్తుంది.
ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. ఒకే మరుగుదొడ్డు లేక ఆడవారు మగవారు పోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వెంటనే మరుగుదొడ్లను కంప్లీట్ చేసి అత్యంత త్వరగా దీన్ని తయారు చేసి ప్రజలకు అందించాల్సిందిగా కోరుకుంటూ మరి ముఖ్యమంత్రి పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని వెంటనే మొదలుపెట్టి చేయాల్సిన
ఏ ఇక్కడ నర్సులు స్టాఫ్ కొరత తక్కువ ఉంది, పని
గా ఉండేటప్పుడు మాట్లాడడం జరిగింది. రిపోర్ట్ తెప్పించినారు. నేను మళ్ళీ పరిశీలించి ఇక్కడ ఉండే కొరతలన్నీ తీర్చడానికి కోసం నేను ప్రయత్నం చేస్తాను. అందులో భాగంగానే ఇక్కడ కొన్ని స్ట్రక్చర్లు లేకుండా ఉన్నాయి, వీల్ కుర్చీలు లేకుండా ఉన్నాయి, కొన్ని కుర్చీలు లేకుండా ఉన్నాయి, మన బెడ్షీట్లు లేకుండా ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఒక వారం పది రోజుల్లో ఇక్కడ డోనర్లతో మాట్లాడినాం. డోనర్లతో పిలిపించి పది టేబుల్ కుర్చీలు, పది స్ట్రక్చర్స్, ఒక వంద కుర్చీలు ఈ మాదిరిగా ప్రొద్దుటూరు ప్రజలందరూ డొనేట్ చేయడం జరిగింది. మేము ఒక వారం రోజుల ఇవన్నీ తీసుకొని వచ్చి ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో డోనర్స్ గురించి తెప్పించి కూడా వారికి కూడా సన్మానం చేసి వారికి కూడా ఆసుపత్రికి ఉంది. వెంటనే త్వరలోనే ఉండబడిన స్టాఫ్ను పక్క ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఆ స్టాఫ్ నర్సులు కావాలని గతంలో అక్కడ పనిచేసిన కలెక్టర్ గా పనిచేసిన కృష్ణబాబు గారు సెక్రటరీగా ఉండే పోయి కలిసి మాట్లాడింది, కోర్టు కూడా తెప్పించుకున్నాడు. త్వరలోనే వాటి ఆ ఖాళీలను కూడా భర్తీ చేస్తాం.
శివాటి తెరసనే
ధ్రువం ధ్రువం అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ తదేతే గిరిస్మరామి. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
తీసినావా?
కానీ కానీ
క్యాజువాలిటీ దగ్గర అమ్మా ఒకరిని ఒక వర్కర్ని ఎవరైనా రమ్మనండి అమ్మా. సిస్టర్ సిస్టర్ ఎవరైనా నువ్వు రా. నువ్వు రా. మూడు వందలు.
మూడు ఐటమ్స్ కదా చూసి
కొంతమంది బ్లాక్ మెయిలర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం భయపడాల్సిన అవసరం లేదు. అది మనం చెప్పాలి.
డ్యూటీ మనం చేస్తామండి.
డోనట్స్
ఓకేలే.
భవతే పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే దీర్ఘమాయుః రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః ధనం ధాన్యం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః మనోవాంఛిత ఫల సిద్ధిరస్తు. సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఉన్నత అధికారయోగ్యత భాగ్యత సిద్ధిరస్తు తదాస్తు గృహ్ణంతు తదాస్తు.